కాశ్మీర్లో హిందువులపై జరిగిన ఘోరమైన హింసకాండకు భారతదేశ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని, హిందూ జలాలు ఆపినందుకు పాకిస్తాన్ కుక్క భారత ప్రధాని నరేంద్ర మోడీపై మాట్లాడిన చర్యలపై తీవ్రంగా ఖండిస్తూ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని త్రిభువని కూడలి నుంచి కాశీపేట కూడలి వరకు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు మాట్లాడుతూ టూరిస్టులుగా వెళ్లిన ఇరవై ఆరు మందిని కాల్చి చంపిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ పాకిస్తానీలకు భారతదేశ ప్రభుత్వం సరైన గుణపాఠం చెబుతుందని, భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు హోరెత్తిన నినాదాలతో పాకిస్తానీ ఉగ్రవాదులను అణిచివేయాలని తెలిపారు. ప్రపంచంలోనే మూడో స్థానంలో నిలబడి భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెబుతుంటే నచ్చని పాకిస్తానీలు ఇంతటి హేయమైన చర్యకు పాల్పడ్డారని, పాకిస్తాన్లకు భారత ప్రధాని, భారతదేశ రక్షణ శాఖ సరైన ఘట్టం చేసి చూపిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు శ్రీరామదాసు గంగాధర్, మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్ల రాజేశ్వరరావు, మాజీ councillor Punugoti Viswanatham, Janasena party senior నాయకులు జంపాల ప్రకాష్, అనిల్, రాధమ్మ, బీజేపీ నాయకులు బాలకృష్ణమూర్తి, తిరుపాల్ రెడ్డితో పాటు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మా సోదరులందరినీ, హిందువులను అందరినీ, ముస్లిమ్స్ని, క్రైస్తవులను అందరినీ, ప్రతి ఇండియన్స్ని కలుపుకొని ర్యాలీ చేసి నిరసన తెలుపుతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వెంకటగిరి ఆనేయ సంసారం ఈరోజు వెంకటగిరిలో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. భారతదేశం ప్రపంచ దేశాలన్నీ ఎత్తి చూసే స్థాయికి ఎదిగిన భారతదేశాన్ని ఆర్థికంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి అన్ని విధాలుగా నాశనం చేయాలని ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదుల కుట్రపన్ని కాశ్మీర్లో పర్యాటకుల్ని నువ్వు హిందువా నువ్వు ముస్లిమా అని చూసి మరీ హిందువులను చంపడం, మన ముస్లింలకి హిందువులకి మధ్య రచ్చబెట్టి మన భారతదేశం అల్లరి సృష్టించాలని ఈరోజు పాకిస్తాన్ భావిస్తుంది. దాన్ని ఈరోజు మన హిందువులు, అదేవిధంగా ముస్లింలు, క్రైస్తవులు అందరూ దాన్ని ఖండించి మేమంతా ఒక్కటే, మేమంతా భారతీయులం అని చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ చర్యను బట్టి మనకు అర్థమవుతోంది. అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రిని టార్గెట్ చేసి ఒక ఉగ్రవాద సంస్థ నాయకుడు హసీఫ్ మాట్లాడటం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఈరోజు సింధు జలాలను ఆపితే మోడీ రక్తాన్ని కూడా మేము కళ్ళ చూస్తామని చెప్పటం ఇది ఎంత దురదృష్టకరమైన వాక్యం అంటే, దీన్ని కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేయటం అన్ని దేశాలు తీవ్రంగా ఖండించాయి. ఈరోజు అమెరికా స్పష్టంగా చెప్పింది, భారతదేశంలో ఈ ఉగ్రదాడికి ఎటువంటి సహాయం అన్నా మేము చేస్తాం, వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. అదేవిధంగా బ్రిటన్ రాజ్యసభలో పార్లమెంట్లో కూడా ఈరోజు తీర్మానం చేశారు, భారతదేశానికి మేము ఫుల్గా మద్దతు ఇస్తున్నాం. అంటే ఈ దాడి ఎంత దారుణంగా ఉందో ఈరోజు ప్రపంచ దేశాలకు కూడా అర్థమవుతుంది. ఇది పాకిస్తాన్ కొత్త ఏం కాదు, ఎందుకని ఇది మూడోసారి చేయటం, రెండు సార్లు చేస్తే ఇండియా వాటికి తగిన బుద్ధి చెప్పింది. వాళ్ళ
ఈ ఈ ఉగ్రదాడిని ఖండిస్తున్నాము. అలాగే మత మత విద్వేషాలు కల్పిస్తూ హిందువా ముస్లిమా అని చెప్పని కాల్పులు జరపడం ఇంకా దారుణం. లౌకికవాదం కలిగిన ఈ భారతదేశంలో ఇలాంటి కుల మత భేదాలకి తావు లేకుండా మోడీ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. కానీ ఇదే విధంగా ఇదే విధంగా పాకిస్తాను చొరబాటుదారులు వచ్చి హిందువులను కానీ భారతీయులు కానీ ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటే పాకిస్తాన్కి సరైన గుణపాఠం చెప్తాదని చెప్పని భారతదేశం తెలియజేస్తున్నాను. జై భారత్!
భారత్ మాతాకి. ఇక్కడికి వచ్చిన హిందువులు, ముస్లింలు, క్రైస్తవులందరికీ నా నమస్కారాలు. మా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం ఇరవై రెండవ తేదీ జమ్మూ కాశ్మీర్లో జరిగిన మానవ కాండకి నిరసనగా భారతీయులంతా ఒకటే, అన్ని మతాలు మాకు సమానమైన తెలియజేసే సదుద్దేశంతో ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కలిసి ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పాకిస్తాన్ కుక్కలకి ఇదొక గుణపాఠంగా మన భారత ప్రభుత్వం తీసుకోవాలని, ఖచ్చితంగా సైనిక చర్య పాకిస్తాన్ మీద ఉండాలని భారతీయులందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే మన నెల్లూరు జిల్లా వాసి మధుసూదన్ ఎంత దారుణంగా చంపబడ్డాడో, ఇరవై ఆరు బుల్లెట్లు దిగాయి. ఈరోజు ఆ కుటుంబం ఎంత వెలవెలలాడుతుందో, ఏ అతను ఏ పాపం చేశాడు, ఆ బిడ్డలు ఏం చేస్తున్నారు, ఆ కొత్తగా పెళ్ళైన వాళ్ళు మన ఆంధ్రాలో ఇద్దరిని బలికొన్నారు. మన భారతదేశంలో ఏ మతమైనా ఎవరైనా సమానంగా చూసే ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది. కానీ ఈ పాకిస్తాన్ కుక్కలు చేసే ఈ దుశ్చర్యల్ని ఖచ్చితంగా తిప్పికొట్టే సత్తా భారతదేశం ఉందని మరొకసారి రుజువు చేయాలంటే ఈ రోజు కావేరీ జలాలు ఆపినంత మాత్రాన సరిపోదు, ఖచ్చితంగా సైనిక చర్య, సింధు జలాలు ఆపినంత మాత్రం సరిపోదు, ఖచ్చితంగా సైనిక చర్య తీసుకోవాలి, పాకిస్తాన్ ని నేలమట్టం చేయాలని ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్నాడని ఈ సభాముఖం తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
భారతదేశం అన్ని మతాలను కలుపుకొనేసి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ని ఎక్కడ కానీ శాంతియుతంగా ఉండాలనేసి, అన్నదమ్ముళ్ళ మాదిరి ఉండాలనేసి ఇండియాలో మనం ఐదు వందల పదకొండు దేశాలు మన సాయి మన వైపు చూస్తున్నాయి ఇండియా సైడ్. ఎందుకంటే శాంతియుతంగా కానీ దేని ఏదైనా ఎదుర్కోవాలన్న యుద్ధానికైనా అందు అన్ని దేశాలు మన సైడ్ చూస్తున్నాయి. మనము ఈరోజు ఇరవై ఆరు మందిని ఆ ముష్కర్లు వచ్చి మట్టు పెట్టారు. వాళ్ళు ఇరవై ఆరు మంది, వాళ్ళు ఏడు మందో ఆరు మందో వచ్చారు అక్కడికి. మనోడు మన సైనికుడు ఒక్కడు ఉంటే వాళ్ళని వాళ్ళని మట్టు పెట్టేస్తున్నాం. మన సైనికులు లేరు కాబట్టి వాళ్ళ ఆటలు సాగినాయి. వాళ్ళు వచ్చి ఒక ఈ బట్టలు తీసి హిందూ ముస్లిం అని చూసి చంపడం మరీ దారుణము. ఎవరు మనం అక్కడ ఇట్లా లేము, హిందూ ముస్లింలాగా విడివిడిగా లేము, అందరూ అన్నదమ్ముళ్ళ మాదిరి ఇండియాలో కలిసి ఉన్నాము. వీళ్ళు చేయడం చాలా తప్పు. అలాగే మనం ఈరోజు ఆ ఇరవై ఆరు మందికి ఒక రెండు నిమిషాలు మౌనం పాటిస్తామనేసి అందరిని కోరుకుంటున్నాం. జై భారత్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన, టీడీపీ, బీజేపీ నేతలందరికీ శుభాకాంక్షలు. అలాగే మొన్న ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం రెండున్నరకి మన కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి చర్య చాలా హీనమైన చర్య. ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది మనుషుల్ని అమానుషంగా చంపేశారు. దాంట్లో ఒకరు నేపాల్ వ్యక్తి, ఇరవై ఐదు మంది భారతీయులు, ఒక ముస్లిం. ఈ చర్యని మన భారతదేశం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మనం ఇప్పుడు చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే, పాకిస్తాన్ ఒక ఆర్థిక వ్యవస్థ అనేది ఘోరంగా నాశనం అయిపోయి ఉన్నది. కాబట్టే వాళ్ళు ఈ చర్య చేసి మన భారతదేశము ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది కాబట్టి మనల్ని దెబ్బతీయడానికి కోసమే ఈ చర్య వాళ్ళు చేశారు. కాబట్టి వాళ్ళతో మనం డైరెక్ట్గా యుద్ధానికి పోకుండా వాళ్ళ ఆర్థిక వ్యవస్థను కూడా నాశనం చేయడానికే మన నరేంద్ర మోడీ గారు సింధు నీళ్లు కానీ, వాళ్ళ పర్యాటకులు కానీ, వీసాలు కానీ, అపాక్ సంబంధించిన వీసాలు కానీ అన్నీ రద్దు చేశారు. అలాగే భవిష్యత్తులో వాళ్ళు పాకిస్తాన్ అనేది మూడు నాలుగు ముక్కలుగా అయ్యే పరిస్థితికి ఇన్ని రోజులు మన భారతదేశం ఎప్పుడు సహకరించలే, కానీ భవిష్యత్తులో సహకరించి పాకిస్తాన్ అనే దేశమే లేకుండా చేస్తారని తెలియజేసుకున్నాం. చివరిగా ఒకే ఒక విషయం చెప్పాల చెప్పాలనుకుంటున్నాను. పాకిస్తాన్కి సంబంధించిన ఉప ప్రధాని చెప్పాడు, సింధు నది నీళ్ళల్లో మన ప్రధానమంత్రి రక్తాన్ని పారిస్తానని. మా ప్రధాని అంటే ఎవరు అనుకుంటున్నారో ఏమో కానీ నూట ఇరవై కోట్ల మంది యొక్క రక్తం ఆయన మా ప్రధాని. ఆయన తలుచుకుంటే మీ రక్తాన్ని మీరే నీళ్లు తాగే విధంగా ఆయన తయారు చేస్తారని చెప్పి మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
మాతాకే బలో భారత్ మాతాకే. మొన్న జరిగినటువంటి హిందువుల మీద జరిగినటువంటి దాడిని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ముక్త కంఠంతో దాన్ని ఖండిస్తున్నారు. అదేవిధంగా ఇట్లాంటి దుశ్చర్యలు చేసినటువంటి వ్యక్తులు కూడా ఆ వ్యక్తుల్ని మన చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా వాళ్ళని గమనించి భారతదేశానికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వాళ్ళకి తెలియజేయాల్సిందని కోరుకుంటున్నాను. ఆల్రెడీ ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా ఎక్కడెక్కడ మనకి భారతదేశంలో వచ్చి సెంట్రల్ జోన్ ఉన్నటువంటి వాళ్ళని ఆపరేషన్ స్టార్ట్ చేసి అప్పటికి వేరువేతలు మొదలు పెట్టారు. పాస్పోర్టాలు అట్లా లేకుండా ఉండేటువంటి వ్యక్తులందరినీ కూడా భారతదేశంలో ఎక్కడెక్కడ నివాసాలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ప్రారంభించడం జరిగింది. వాళ్ళ దేశాలకి పంపిస్తున్నారు. ఇదే
చంపేశారు. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మన కూటమి నాయకులు మన వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. వారి ఆత్మ చనిపోయిన ఇరవై ఎనిమిది మంది ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. అలాగే గాయపడిన ఇరవై మంది కూడా త్వరగా కోలుకోవాలని కూడా కోరుకుంటున్నాము. జై భారత్ మాత, జై హింద్.
ముస్లింలు ఎప్పటి నుంచో ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నారు. ఇలాంటి పరిస్థితి జరుగుతుంది అనుకోలేదు. ఇలాంటి పరిస్థితి కారణమైన పాకిస్తాన్ ఎదవ నా కొడుకుల్ని అక్కడికక్కడికే కాల్చిపడేయాలి. ఒక ముస్లింగా దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి పరిస్థితులు ఇలాంటి పరిస్థితులు ఇంకెప్పుడు జరగకూడదని కోరుకుంటున్నాను. అలానే ఈ పాకిస్తాన్ ఎదవ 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 నా కొడుకుల్ని వీలైనంత వరకు నాశనం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
జరిగినటువంటి దుర్ఘటన మానవ రూపంలో ఉన్నటువంటి మనుషులు చేసినటువంటి రాక్షస చర్య. ఇది ఈ రోజు కాదు, మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్లో ఈ మారణకాండ జరుగుతూనే ఉన్నది. డెబ్బై మంది సైనికులను కోల్పోయాం, వందల మంది కాశ్మీరీ పండితులను చంపేశారు. ఒక దౌర్భాగ్యం ఏమిటంటే ఆ యాత్రికుల్లో ముస్లింలు ఎవరు హిందువులు ఎవరని తెలుసుకొని హిందువుల్ని చంపేశారు. అంటే మనలో మనకు భేదాభిప్రాయాలు కల్పించాలనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది. మనం అందరం కూడా హిందూ ముస్లిం భాయ్ భాయ్, ముస్లిం అయినా క్రైస్తవైనా బౌద్ధుడైనా అందరము భారతీయులం. ఈరోజు సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా అంటూ ఏకకంఠంతో అందరూ బయలుదేరారు. ఈ రోజు ముస్లిం సోదరులు కూడా పాకిస్తాన్ మీద యుద్ధానికి సిద్ధమంటున్నారు. ఎవ్వరు కూడా వాళ్ళని క్షమించేటువంటి పని లేదు. ఇక సైనిక చర్య జరగాలి. ఇటువంటి ఘటనలు జరగకుండా ఈ ఉగ్రవాదానికి పాకిస్తాన్కి సరైన బుద్ధి చెప్పాలి. జై భారత్, జై హింద్.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.